Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే ఎప్పుడూలా కాకుండా చికెన్ను ఎప్పుడు కర్రీ చేసుకుంటాం కదా, ఈసారి అయితే డిఫరెంట్గా జాయింట్స్ అయితే గ్రేవీలా చేశానండి. అది ఎలా చేయాలి సింప్లీగా అయితే చెప్తాను. ఫస్ట్గా అయితే నేను ఒక బౌల్ తీసుకున్నాను. అంటే మనకి జాయింట్స్ కలుపుకునే విధంగా తీసుకోండి ఒక బౌల్ని. అందులో నేనైతే జాయింట్స్ అన్నీ కూడా నీట్గా కడిగేసి ఈ బౌల్ అయితే వేసేసుకున్నాను. ఇందులో మనకి సరిపడినంత కారం, సాల్ట్ వేసుకోండి. మసాలాలు అవి అయితే ఏమీ యాడ్ చేయొద్దండి, ఓన్లీ కారం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత మనమైతే చక్కగా మొత్తం కలిపి మూత అయితే పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్గా వేరే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుని హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్న జాయింట్స్ ఉన్నాయి కదా, ఆ జాయింట్స్ని మనమైతే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అంటే మరీ ఎక్కువగా అయితే అవసరం లేదండి, జస్ట్ బోత్ సైడ్స్ కూడా లైట్గా వేయించుకుంటే మనకైతే సరిపోతుంది. ఈ జాయింట్స్ని అయితే మనమైతే తీసైతే పక్కన పెట్టుకుందామండి, మనకి చక్కగా వేగినాయి కాబట్టి. నెక్స్ట్గా అదే ప్యాన్లో ఒక ఆనియన్ అయితే బ్రౌన్ ఆనియన్స్ కింద ఫ్రై చేసుకుందామండి. మరీ ఎక్కువగా అయితే ఫ్రై చేయొద్దండి, చేదుగా ఉంటుంది కర్రీ అనేది. జస్ట్ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని తీసుకుందాము. నెక్స్ట్గా అదే ప్యాన్లో ఒక 3 టమోటాస్ అయితే తీసుకోండి. ఇవి ఎందుకు అంటే ఏం లేదండి, మనకి గ్రేవీ అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. టమాటా అనేది ఇలా ఆయిల్లో ఎప్పుడు ఫ్రై చేసుకున్నా సరే మనకి గ్రేవీ చాలా రుచిగా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. టమాటా అయితే మనకి వేగింది కాబట్టి మిక్సీ అయితే చేసుకుందామండి. ఈ టమాటాలతో పాటు ఒక 2 స్పూన్స్ పెరుగు కూడా వీటిలో వేసుకుని మిక్సీ అయితే చేస్తాను. నెక్స్ట్గా కర్రీకి అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆల్రెడీ మనం జాయింట్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఉల్లిపాయ వేసుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం. కొంచెము రెడ్గా అయితే వేయించుకోండి. బాగా వేగిన తర్వాత మసాలా అండి. ఈ మసాలా అంటే ఒక 2 టమాటో, అల్లం, వెల్లుల్లి వేసానండి, అంతే. మసాలా అంటే ఏమీ వాడను. నెక్స్ట్గా మనం ఆల్రెడీ టమాటా పేస్ట్ చేసాం కదా, ఆ టమాటా పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి నూనెలో అయితే దగ్గరికి మగ్గించుకుందాం. మగ్గిన తర్వాత అందులో కొంచెం మసాలా పౌడరు, సరిపడినంతగా సాల్ట్, సరిపడినంతగా కారం కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుందాము, ఎందుకంటే కారం కూడా మనకి పచ్చివాసన పోతుందనమాట. ఆయిల్లో అయితే మొత్తం అన్నీ కూడా వేయించుకున్న తర్వాత మనమైతే లైట్గా వేసుకోండి. వాటర్ అనేది చాలా తక్కువ అనమాట, ఎక్కువగా అయితే వేసుకోవద్దండి, కర్రీ చప్పగా ఉంటుంది. నేను లైట్గా వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత మనకి జాయింట్స్ అందులో ములిగేంత వరకు ఉంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా వేసేసుకొని చికెన్ జాయింట్స్ కూడా చక్కగా ఆ గ్రేవీలో అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత మనకి మరి ఎక్కువగా అయితే కలపద్దండి, ఎందుకంటే కర్రీ అనేది జాయింట్స్ అనేది మనకి విడిపోతూ ఉంటాయి కదా, అందుకని కొంచెం అటు ఇటుగా కలిపిన తర్వాత మనము ఫస్ట్లో అయితే ఆయిల్ అనేది కొంచెము వేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా ఆ పైన అలా వేసుకోండి.
వేసిన తర్వాత మనమైతే చక్కగా మూత అయితే పెట్టేద్దామండి. పెట్టిన తర్వాత మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే చూద్దామా? చూడండి, అసలు చికెన్ జాయింట్స్ కర్రీ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. కర్రీ ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైన యాడ్ చేసుకోండి మనకి ఫ్లేవర్ కోసము. కర్రీ అయితే చాలా అద్భుతంగా అయితే ఉందండి. వేడివేడి రైస్లో ఇలాంటి చికెన్ గ్రేవీ వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది కదా. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. ఎప్పుడూ జాయింట్స్తో ఫ్రైసే కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి సింపుల్ ఐటమ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.